అర్హులైన రైతులకు రుణమాఫీ చేస్తాం ఏనుగు రవీందర్ రెడ్డి. అర్హులై ఉండి రుణమాఫీ రాని రైతులు అధైర్యపడవద్దని, వారికి తప్పకుండా రుణమాఫీ చేస్తామని రాష్ట్ర మంత్రులు తెలియజేశారని మాజీ ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ బాన్సువాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఏనుగు రవీందర్ రెడ్డి అన్నారు. శనివారం రాత్రి నిజామాబాద్ జిల్లా కోటగిరి మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. రైతు రుణమాఫీకి ప్రభుత్వము 18,000 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగిందని, ఇప్పటి వరకు ఏ రాష్ట్రంలో ఇది జరగలేదని ఆయన అన్నారు. అర్హులై ఉండి లిస్టులో తమ పేర్లు రాని రైతులు వ్యవసాయ అధికారికి దరఖాస్తులు పెట్టుకోవాలని ఆయన సూచించారు. ఒకవేళ 2 లక్షల రూపాయలకు పైబడి ఉంటే వ్యవసాయ అధికారి సలహాలు తీసుకొని మిగతా డబ్బులు చెల్లించినట్లయితే 2 లక్షల రుణమాఫీ వస్తుందని అన్నారు. రైతుల పేర్లలో ఆధార్ కార్డులో కానీ బ్యాంకు ఖాతా బుక్లో మార్పు ఉంటే వాటిని సరిచేసుకోవాలని ఆయన సూచించారు. ప్రభుత్వము 35,000 కోట్ల రూపాయలు రైతు రుణమాఫీకి కేటాయించడం జరిగిందని, వాటిలో 18,000 కోట్ల రూపాయలు పంపిణీ చేయడం జరిగిందని ఆయన అన్నారు. ఎమ్మెల్యేలు, మంత్రులు, ప్రభుత్వ ఉద్యోగులు ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించిన వారికి తప్ప మిగిలిన వారందరికీ రైతు రుణమాఫీ వస్తుందని రవీందర్ రెడ్డి సూచించారు. ఈ సమావేశంలో స్థానిక సీనియర్ కాంగ్రెస్ నాయకులు గంగాధర్రావు దేశాయ్, ఎంపీటీసీల ఫోరం రాష్ట్ర మాజీ అధ్యక్షులు యలమంచిలి శ్రీనివాసరావు, కాంగ్రెస్ పార్టీ మసుల్లాబాద్ అధ్యక్షులు నందు పటేల్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లేదు, ప్రభుత్వం ఖచ్చితంగా అందరికీ రుణమాఫీ చేసేందుకే ఈ నిర్ణయం తీసుకున్నాము. భారతదేశంలో ఇప్పటి వరకు ఏకకాలంలో 18,000 కోట్ల రూపాయలు ఇవ్వడం అంటే మన రాష్ట్రమే రేవంత్ రెడ్డి గారు గొప్ప నిర్ణయం తీసుకొని చేయడం జరిగింది. ఇందులో ఎవరైతే మనం బడ్జెట్లో ఆల్రెడీ 31,000 కోట్లు పెట్టుకున్నాం, ఆ పైసలు ఇచ్చేదాకా ప్రాసెస్ నడుస్తూనే ఉంటుంది. ఎక్కడైతే కొన్ని పేర్లు ఆధార్ కార్డులో ఒక పేరున్నది, అక్కడ మన బ్యాంకులో ఇంకో పేరున్నది, కొంచెం ఎర్రర్స్ ఉన్నాయి, వాటిని రెక్టిఫై చేసి ఒకవేళ 2 లక్షల కంటే పై చిలుకుంటే 5,000 10,000 ఎక్కువ ఉంటే అది రైతు అది కట్టుకున్నట్టయితే 2 లక్షల వరకు చేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా లిస్ట్లో వచ్చే అవకాశం ఉంటుంది. అదొక్కటి చేసుకోవాలి. రెండోది, ఫస్ట్ మీరు పోయి అయ్యా నాది 2,20,000 ఉన్నది, ఏం చేయాలి మరి నాకు రాలేదు అని అడిగి ఏఓ దగ్గరకు పోతే ఏఈఓ కానీ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ లేకుంటే అగ్రికల్చర్ ఆఫీసర్ మండల్ మీరు పోయి మాట్లాడినట్టయితే డెఫినెట్గా వాళ్ళు మీకు సొల్యూషన్ ఇస్తారు. మీరు మీది పైసలు కట్టుకుంటే మీరు లీస్ట్లో వస్తా అని చెప్తారు. దాని ప్రకారం మీకు లీస్ట్లో వచ్చే అవకాశం ఉంటుంది, 2 లక్షల రూపాయలు వస్తుంది. ఇంకొకటి, పేర్ల తప్పు పడ్డదా, బ్యాంకులో ఏమైనా ఇబ్బంది ఉందా, ఇంకేం మిస్టేక్ ఉన్నా మీకు చెప్తారు. మీరు దరఖాస్తు ఇచ్చినట్టయితే అది కూడా రెక్టిఫై చేసి అంచెలంచెలుగా ప్రతి ఒక్కరికి రుణమాఫీ చేయడం పక్క ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. ఆ రోజు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఉన్నారు, నిన్న పొంగులేటి గారు కూడా మాట్లాడారు, చాలామంది మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, రైతులను కొన్ని పార్టీలు ఆపోజిషన్ పార్టీ వాళ్ళు కన్ఫ్యూజ్ చేసి ఇక మీకు ఇయ్యరు, మీకు ఎగ్గొడతారని చెప్పి గ్లోబల్ ప్రచారం చేస్తూ ఉన్నారు. అది తప్పు. ఎందుకంటే గతంలో వాళ్ళు ఏకకాలంలో రుణమాఫీ చేస్తా అని చెప్పి లాస్ట్ 5 ఇయర్స్లో 4 దఫాలు చేశారు. 17,000 కోట్లు చేయడానికే 4 సార్లు చేశారు. కానీ మన ప్రభుత్వము మాట ఇచ్చిన ప్రకారము, రాహుల్ గాంధీ సోనియా గాంధీ ఇచ్చిన మాట ప్రకారము 18,000 కోట్లు ఏకకాలంలో చేసింది. ఇంకా మిగిలిన 13,000 కోట్లు కూడా ఎవరు ఎవరైతే రైతులు ఎలిజిబుల్ ఉన్నారో, కొందరు ఏం చేస్తున్నారంటే మీకు రేషన్ కార్డు లేకుంటే రావు అని చెప్తున్నారు. దయచేసి అది వారి మాటలు నమ్మకండి. రేషన్ కార్డు ఉన్నా లేకున్నా మీ యొక్క కుటుంబ సభ్యుల యొక్క మీ పాస్బుక్ కానీ మీ యొక్క బ్యాంక్ ఖాతా కానీ ఉంటపోయి మీరు రైతు మన ఏఈఓను కలిసినట్టయితే మీకు డెఫినెట్గా వస్తాయి. 2 లక్షల వరకు ఎవరైతే ఎలిజిబుల్ ఉన్నారో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరికి వస్తాయి. ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్, రెండు రకాలు, అగ్రికల్చర్ నుండి కూడా ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేస్తారు వాళ్ళు కాదు. ఎవరైతే వేరే బిజినెస్ ఉండి ఇన్కమ్ ట్యాక్స్ సబ్మిట్ చేసి రిటర్న్ సబ్మిట్ చేసి ట్యాక్స్ కడతారో వాళ్ళకి ఇది వర్తించదని చెప్పి ప్రభుత్వం గతంలో చెప్పింది. ఎంప్లాయీస్ కూడా అదేవిధంగా ఎమ్మెల్యేలు ఎంపీలు ఎవరైతే ఉన్నత వర్గాలు ఉన్నారో వాళ్ళకి లేకుండా మిగిలిన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉన్నా రేషన్ కార్డు లేకున్నా ప్రతి ఒక్కరికి 2 లక్షల రుణమాఫీ చేసేది పక్కా. ఈ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం ఈ రైతు రాజ్యము, రైతు ప్రభుత్వము డెఫినెట్గా ఇస్తాము. గతంలో కేసీఆర్ గారు 2018లో మేము 4 దఫాలు ఇచ్చిన పరిశానం కానీ నెక్స్ట్ ఏకకాలం ఇస్తామని చెప్పారు. ఏమిచ్చారు? 25,000 దాకా ఇచ్చారు, చేతులు లేపేశారు. కానీ మన ప్రభుత్వము 1,00,000 రూపాయల వరకు ఒక విడత, తర్వాత 1,50,000 వరకు రెండో విడత, 2 లక్షల వరకు మూడో విడత ఇచ్చారు. ఇండ్లు ఎవరైతే మిస్ అయిందో దయచేసి మీ ఖాతాలో లేకుంటే మీరు పోయి ఏఈఓను కానీ ఏఓను కానీ కలిసినట్టయితే మీదంతా రెక్టిఫై అయిపోతుంది, లిస్ట్లో పేరు వస్తుంది. మరి ఖచ్చితంగా మీ అకౌంట్లోకి పైసలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీరు కలత చెందొద్దు. ఇంకోటి, వేరే పార్టీలు అయితే చెప్తున్న మాటలు దయచేసి నమ్మొద్దు అని చెప్పి నేను బాన్సువాడ రైతులకు, రైతాంగానికి విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే ఈ రైతాంగాన్ని చూస్తే చాలా సంతోషం అనిపిస్తూ ఉంది. 365 రోజులు పచ్చడి పొలాలతో మంచిగా బ్రహ్మాండ వ్యవసాయం చేసే కాన్స్టిట్యున్సీ మన బాన్సువాడ కాన్స్టిట్యున్సీ. ఆ రైతులు నిజంగా వ్యవసాయం చేస్తారు కాబట్టి నిజంగా ఈ రుణమాఫీ వస్తే వాళ్ళకి నిజంగా మళ్ళీ నెక్స్ట్ లోన్ తీసుకుంటే రైతులకు ఉపశమనం కలుగుతుంది. కాబట్టి డెఫినెట్గా వచ్చిన వాళ్ళేమో సంతోషం ఉంటారు, రాని వాళ్ళు ఆందోళన చెందుతారు. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ప్రభుత్వం ఖచ్చితంగా వారికి ఇచ్చే ఏర్పాటు చేస్తాం. మంత్రులు కూడా రోజు చెప్తా ఉన్నారు, మీరు గమనించండి, ఈ ప్రతిపక్ష పార్టీలు చెప్పే మాటలు నమ్మకండి, వాళ్ళ ట్రాప్లో పడకండి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ.